నమస్తే, welcome to R R news. నేను పలివెల రాజా. అడ్వకేట్ రజనీ గారు అందరికీ తెలుసు, janasena party లో ఉన్న ప్రతి ఒక్కరికి, అపోజిషన్ పార్టీకి కానీ, వైసీపీ పార్టీకి కానీ, టీడీపీ పార్టీకి కానీ చాలా బాగా మాట్లాడే వక్తగా అడ్వకేట్ రజనీ గారు అందరికీ సుపరిచయం. చాలా చక్కగా మాట్లాడతారు ఆవిడ. అయితే గతంలో ఆవిడ అడ్వకేట్గా పాపులారిటీ ఉంటే ఉండొచ్చు, తెలియదు, కానీ janasena party లోకి వచ్చిన తర్వాత ఆవిడ వాయిస్ వినిపించిన తర్వాత జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఆవిడికి ఓ ఫ్యాన్ బేస్ సంపాదించుకుని ఇంకా మరింత ఆవిడ ఇంకా డెవలప్ అయ్యారు, ఇంకా ముందు ముందుకు ఆవిడ కొనసాగారు. అయితే ఇటీవల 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 మధ్యలో మరి ఏమైందో ఏంటో తెలియదు, you turn తీసుకున్నారా ఏంటో తెలియదు, సడన్గా వాయిస్ మార్చారు. జన సైనికురాలు కాస్త జగన్ సైనికురాలుగా మారిపోయిందా అన్న అనుమానం జన సైనికుల్లో, జనసేన పార్టీల్లో, వీర మహిళల్లో ఒక్కసారిగా కనిపించింది. అయితే ఆవిడ గతంలో ఎలా మాట్లాడారో ఇప్పుడు ఎలా మాట్లాడారో ఒకసారి చూద్దాం. అడ్వకేట్ రజనీ గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
ట్రైలర్ మాత్రమే సినిమా ఉంటది అని చెప్పి.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడతారు, ఇరవై నాలుగు గంటల్లో సినిమా అంటే ఏంటో చూపిస్తారంట.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడుతా ఇరవై నాలుగు గంటల్లో సినిమా ఎలా చూపి సినిమా ఎలా ఉంటుందో చూపిస్తారట. పాపం ఆ మాట మన అడ్వకేట్ రజనీ గారికి నచ్చలేదు. ఇంకేమంటారో చూద్దాం ఒకసారి.
బాగుంది. లేకపోతే మా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తారంట. గా వచ్చాడా, డైరెక్టర్ గా వచ్చాడా సినిమాలు చూపించడానికి,
సినిమాలు చూపించడానికి డాక్టర్ గానో డైరెక్టర్ గానో రావాలట మన రజనీ గారు చెప్తున్నారు. విందాం ఒకసారి.
లేకపోతే ట్రీట్మెంట్లు ఇవ్వడానికి? ఒక రాజకీయ నాయకుడు అలా మాట్లాడడం మీరు తప్పు, అసలు ప్రజా విరుద్ధం. లేకపోతే ఇంకొకటి చక్కటి పదాల పొందికతో స్టేట్మెంట్లు ఇవ్వాలి. ఒకళ్ళనొకళ్ళు ఇంత దారుణంగా సినిమాలు, ట్రీట్మెంట్లు, ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి.
సినిమా సినిమా అన్న మాటలు రాజకీయ నాయకులు, ఒక బాధ్యత గల పౌరులు, బాధ్యత గల పదవిలో ఉన్నవారు మాట్లాడకూడదని మన అడ్వకేట్ రజనీ గారు అంటున్నారు. సినిమా పెమ్మసాని గారు మాట్లాడడం మాత్రం పాపం రజనీ గారికి చాలా బాధగా ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా ఆవిడ అందుకుంటున్న స్లోగన్ నాకు తెలిసి వైఎస్ఆర్ స్లోగన్ అనుకుంటాను, నా అభిప్రాయం అది. ఒకసారి ఈ వీడియో కూడా ఒకసారి వినండి రజనీ గారు.
తినిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటది సినిమా మాత్రం.
ఏమండి రజనీ గారు విన్నారండి? అడ్వకేట్ రజనీ గారు పెమ్మసాని గారు సినిమా చూపిస్తానంటే తప్పుగా కనిపించిందండి మీకు. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపిస్తానంటే మాత్రం ఎలా కనిపిస్తుందండి? ఆ సినిమా ఎప్పుడు చూద్దామని ఉందా మీకు? అది మీ వ్యక్తిగత అభిప్రాయం. కానీ వెంటనే యూటర్న్ తీసుకోవడం అన్నది మాత్రం మరి ఏంటో తెలీదు, అది మరి అది మీ వ్యక్తిగత అభిప్రాయం, అది మీ ఇష్టం అనుకోండి. కానీ ఒక పార్టీని బేస్ చేసుకుని ఎదిగిన మీరు ఆ పార్టీ సిద్ధాంతం నచ్చనప్పుడు కొంచెం సైలెంట్ అయి ఉండి ఉంటే చాలా మీ మీద ఇంకా రెస్పెక్ట్ ఎక్కువ పెరుగునేమో. వెంటనే వెంటనేనా వెంటనే పార్టీ మారిపోవాలా? సారీ, పార్టీ మారిపోయారంటలేదు, వెంటనే మీ వాయిస్ మారిపోయింది కదా, మీ వాయిస్ మొత్తం అంతా కూడా వైసీపీ సైడ్ ఉంది కదా. ఇప్పుడు మీరు వైసీపీ సైడ్ మాట్లాడడం తప్పని కాదు, జనసేన మాట్లాడడం సైడ్ కరెక్ట్ అని కాదు, అది మీ వ్యక్తిగత అభిప్రాయం. కాకపోతే ఇలా వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో మరి మరి మీరు అలా ఊసరవిల్లిగా మారిపోయారంటే మాత్రం అది జన సైనికుల్లో కానీ పార్టీలో కానీ ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అడ్వకేట్ రజనీ గారు అనేసరికి చాలా ఒక రకమైన మైండ్లో ఉంటారు. ఎందుకంటే రజనీ గారు ఏం మాట్లాడినా చాలా చక్కగా మాట్లాడతారు, పూసగుచ్చినట్టు మాట్లాడే రజనీ గారు ఇప్పుడు ఆ డైవర్షన్ ఎందుకు తీసుకున్నారో రజనీ గారికే తెలియాలి.